Welcome back to our channel.
ఏం చికెన్ తెచ్చిచ్చినాను కదా, మళ్ళీ ఎలా చేస్తున్నావు ఈరోజు?
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడైతే మా ఆయన అయితే చికెన్ తీసుకొని వచ్చినాడండి. ఇంకా ఈరోజు అయితే హోటల్ స్టైల్ రెస్టారెంట్లో చేస్తారు కదా చికెన్ గ్రేవీ కర్రీ, ఇంకా అట్లయితే చేస్తానండి.
అవునులే, గ్రేవీ
మ్యాగ్నెట్ అయితే చేసుకోలేదండి. ఇక్కడైతే నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి చికెను. ఇంకా ఒక లెగ్ పీస్ అయితే తీసుకుని వచ్చినాడు మా ఆయన. ఇది 750 గ్రామ్స్ అండి చికెన్ వచ్చేసి మనకు. ఇందులోకి ముందుగా ఒక పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ రాళ్ళుప్పే వేసుకున్నాను. అలా ఇందులోకి చికెన్కి సరిపడినంత కారం అయితే వేసుకుంటున్నానండి. అలాగే ఒక స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్లంతా పెరుగు, 2 లేదా 3 స్పూన్లంతా పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా ముక్కలకి పట్టేట్లా బాగా కలుపుకోవాలండి. ఈ చికెన్ను మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఒక 2 గంటలు అయితే పెట్టుకుందాము. బాగా మనకు జ్యూసీ జ్యూసీగా వస్తుంది చికెన్ అనేది, సాఫ్ట్గా బాగా ఉడుకుతుంది మనకు. కొంతమంది రెస్టారెంట్లో అయితే ఓవర్ నైట్ అయితే
ఓవర్ నైట్ అలానే వదిలేస్తారు.
మ్యాగ్నేట్ చేసి పెట్టేస్తారు కదా. ఇంకా మనకి ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి ఒక 2 గంటలైనా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందామండి. ఇలా అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఇంకా మూత పెట్టేసి ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇంకా మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత అయితే ఇప్పుడు ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నానండి. అందులోకి ఆనియన్స్, టమోటో కట్ చేసుకుంటున్నాను. ఇవి ఊటినే తాలింపులో మగ్గించడానికి చిన్నగా ఏం అవసరం లేదు, లావుగానే కట్ చేసుకుంటా.
మనం మిక్సీకి వేస్తే ఇంకా పేస్ట్ అవుతుంది కాబట్టి ఇంకా అలానే కారం. ఇప్పుడైతే టమాటాలు కూడా చిన్నగా కట్ చేసుకోవాలండి. ఒక 2 పచ్చిమిర్చి అండి. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర.
మరి చెప్పు, ఐటమ్స్ అన్నీ ఏమేమి రెడీ చేసుకున్నావు?
ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెను, ఇంకా పుదీనా, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో, అలాగే జీడిపప్పు, కరివేపాకు, జీలకర్ర, గరం మసాలా, ధనియా పౌడర్, కస్తూరి మేతి, అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, వెల్లుల్లిపాయలు, అలాగే మసాలా దినుసులు, ఇలాచి, చెక్క, లవంగ, ఒక స్టారు, ఒక బిర్యానీ ఆకు. అలాగే ఇవి పోపులోకి మళ్ళీ తాలింపులోకి వేసుకోవడానికి. ముందుగా కడాయి అయితే పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి ఫస్ట్, ఎందుకంటే ఆనియన్స్ టమాటా మగ్గించడానికి కొద్దిగా ఆయిల్. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఫస్ట్ ముందుగా చెక్క, లవంగ, అలాగే ఒక స్టారు, అలాగే ఒక బిర్యానీ ఆకు,
యాలకులు,
యాలకు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ అయితే వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకున్నాము, త్వరగా మగ్గుతాయి ఆనియన్ కొద్దిగా.
ఎందుకు లావు కట్ చేసినావు వీటిని?
ఇవినా?
ఆ,
ఎందుకంటే పేస్ట్ కాబట్టి ఇంకా త్వరగా మగ్గుతాయి అనేసి ఇంకా
దగ్గర మిక్సీకి వేస్తావు ఇప్పుడంతా.
అవే మిక్సీ చేస్తాం కదా.
అవునవును.
ఇంకా చిన్నగైనా కట్ చేసుకోవచ్చు, లావైనా కట్ చేసుకోవచ్చు. అందుకని నేను ఇంకా కొద్దిగా లావే కట్ చేసుకున్నా. కొంచెం ఆనియన్స్ మగ్గిన తర్వాత అయితే వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుందాము. అలాగే జీడిపప్పు పలుకులు వేసుకొని ఇలా ఒకసారి కలిపేసుకొని టమోటాలు అయితే వేసుకుందాము. టమోటాలు బాగా సాఫ్ట్గా ఉడకాలి, బాగా మెత్తగా ఉడకాలి. మూత పెట్టుకొని కుక్ చేసుకుందాము. అన్నీ ఒకటేసారి వేసినా ఉడుకుతాయి, ఎందుకంటే ఈ టమోటాలు ఉడకడానికి టైం పడతాయి కదా మనకి.
ఉమ్.
ఇంకా అన్నీ ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాము. టమోటాలు సాఫ్ట్ అయ్యే వరకు. ఇప్పుడైతే ఇంకా టమాటాలు చూడండి సాఫ్ట్గా అయితే మనకి ఉడికిపోయినాయి కదా. ఇది చల్లారిన తర్వాత అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి. ఇక్కడైతే ఇంకా రైస్ కూడా పెట్టేసుకున్నానండి. రైస్ కూడా కుక్ అవుతుంది. ఇంకా మనం అంత లోపల ఇదైతే చల్లారిందండి. పేస్ట్ అయితే పట్టుకుందాం. ఇంకా ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం ఇలా పేస్ట్ పట్టుకున్న తర్వాత అయితే అందులోకి కొత్తిమీర, పుదీనా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి స్మూత్గా. వాటర్ ఏం వేయకూడదు. కడాయిలో ఆయిల్ అయితే వేసుకున్నానండి. అలాగే బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చండి. మా ఇంట్లో అయితే బటర్ లేదనేసి ఇంకా నెయ్యి అయితే వేస్తున్నానండి. నెయ్యి నిన్ననే చేసి పెట్టుకున్నాను. ఇంకొక 2 స్పూన్లు అయితే నెయ్యి అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే కొంచెం హీట్ అయిందండి. ఇంకా మసాలా దినుసులు అయితే వేస్తున్నాను. అలాగే బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే మిక్సీకి వేసుకున్న పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి.
ఈ మసాలా అనేది కొంచెం ఆయిల్లో బాగా ఉడకాలండి కొద్దిగా. ఇంకా మనకు సైడ్లకి అయితే ఆయిల్ అయితే సైడ్లకి వచ్చింది కదండి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేస్తున్నాను. ఈ మసాలాలన్నీ బాగా చికెన్కి పట్టేలా బాగా కలుపుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఇలా అంతా కలుపుకున్నాక బాగా ఒక 10 నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మనకు ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కొద్దిగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడైతే ఒక 10 మినిట్స్ తర్వాత అయితే చూడండి, చికెన్లో ఆయిల్ అంతా ఇలా బయటకు వచ్చేసింది కదా. మనము ఇందులోకి కొద్దిగా ధనియా పౌడర్ అయితే వేసుకుందామండి. ఇలా అంతా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, ఇంకా మనము గ్రేవీకి సరిపడినంత వాటర్ అయితే వేసుకోవాలండి. ఇంకా ఇలా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఇంకా చివరిగా కొద్దిగా కస్తూరి మేతి గరం మసాలా అయితే వేసుకోవాలండి. ఇంకా ఇక్కడ ఈ స్టేజ్లోనే ఉప్పు అయితే చెక్ చేసుకోవాలి. కారం కూడా సరిపోయింది. కొంచెం సాల్ట్ వేస్తే వేసుకోవచ్చు, లేకుంటే కొంచెం వేస్తా.
కొద్దిగా అలాగే గరం మసాలా కొద్దిగా, అలాగే కస్తూరి మేతి ఇలా కొంచెం నలుపుకుంటూ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్నాం.
ఎక్కువ వేస్తే చేదు వస్తుంది కదా కసూరి మేతి కూడా.
కస్తూరి మేతి కూడా ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది మళ్ళీ. ఇక్కడైతే ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవచ్చండి. ఇంకా మా ఇంట్లో అవైలబుల్ లేదనేసి ఇంకా ఫ్రెష్ క్రీమ్ అయితే వేయలేదు. ఇంకా ఇది ఒక 2 మినిట్స్ కుక్ చేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే పిండి అయితే చపాతీకి అయితే తడుపుతున్నానండి. ఒక గిన్నెలోకి పిండి అయితే వేసుకుంటున్నా. రైస్ కూడా చేసుకున్నాం కదా, ఇంకా చూసుకొని ఇంక ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఇంకా నీళ్ళు పోసుకుంటూ పిండిని అయితే తడుపుకోవాలండి.
పార్వతీదేవి, గణేశుడు, కార్తికేయ రాయదేవుడు.
వేసుకున్నాక కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇంకో 10 నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ చపాతీ అయితే కూడా రెడీ చేస్తున్నానండి. ఇంకా
ఎప్పుడు చపాతీ చేస్తావు, రొట్టె చేయవు కదా చికెన్ లేక దాంట్లో.
చికెన్ లెక్కే
మళ్ళా
ఇదైతే తొందరగా అయితే కానీ చేయొచ్చులే, వీళ్ళు తిన్నారు కదా.
తింటారు అట్లే.
ఆ ఒక్క రొట్టె తినేకి ఇంకా
రొట్టె చికెన్ అయితే ఎట్లుంటుంది టేస్ట్ సూపర్ ఉంటుంది అట్లే.
రొట్టెలోనే మళ్ళీ బాగుండేది చికెన్ చపాతీ కంటే. ఏమంటే ఇది అలవాటు అయిపోయింది, ఇంకా వాళ్ళు తిన్నారనేసి ఇంకా చేసేది. ఇంకా పెన్నం కూడా వేడైందండి. ఇంకా
ఎంత సాఫ్ట్ ఉంది.
ఇప్పుడు ఫస్ట్ ముందుగా చపాతీలో అయితే ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తానండి. చూడండి, మనకు చికెన్ కూడా సాఫ్ట్గా ఉడికింది. చాలా అంటే చాలా బాగుందండి చికెన్ గ్రేవీ కర్రీ.
మా ఇంట్లో సండే వచ్చేసి స్పెషల్స్ ఇవండి. మీ ఇంట్లో సండే స్పెషల్ ఏమో కామెంట్ అయితే చేయండి. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.